ఇప్పటి వరకు సేకరించిన నాగుల గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. నాగవంశం రెండు వందల ఇరవై ఏడు ఇంటిపేర్లు. రెడ్డి ఇరవై ఐదు ఇంటిపేర్లు. కాపు నలభై మూడు ఇంటిపేర్లు. వెలమ పదిహేను ఇంటిపేర్లు. మహేంద్ర మూడు ఇంటిపేర్లు. ఇప్పటి వరకు సేకరించిన నాగుల గోత్రంలో ఒకే ఇంటిపేరుతో ఉన్న ఉపకులాలు. intiperu కనకాల, కాపు, నాగుల గోత్రం. intiperu కనకాల, నాగవంశం, నాగుల గోత్రం. intiperu కర్రి, రెడ్డి, నాగుల గోత్రం. intiperu కర్రి, నాగవంశం, నాగుల గోత్రం. intiperu గుల్లిపల్లి, నాగవంశం, నాగుల గోత్రం. intiperu గుల్లిపల్లి, వెలమ, నాగుల గోత్రం. intiperu చెల్లూరి, కాపు, నాగుల గోత్రం. intiperu చెల్లూరి, నాగవంశం, నాగుల గోత్రం. intiperu జరజాపు, నాగవంశం, నాగుల గోత్రం. intiperu జరజాపు, కాపు, నాగుల గోత్రం. intiperu దాసరి, నాగవంశం, నాగుల గోత్రం. intiperu దాసరి, రెడ్డి, నాగుల గోత్రం. intiperu పల్లి, కాపు, నాగుల గోత్రం. intiperu పల్లి, నాగవంశం, నాగుల గోత్రం. intiperu సింగంపల్లి, వెలమ, నాగుల గోత్రం. intiperu సింగంపల్లి, నాగవంశం, నాగుల గోత్రం. ఇప్పటి వరకు సేకరించిన నాగుల గోత్రంలో ఉన్న ఇంటిపేర్లు, ఉపకులాలు. intiperu అక్కందర, నాగవంశం, నాగుల గోత్రం. intiperu అనకాపల్లి, నాగవంశం, నాగుల గోత్రం. intiperu అనపాల, రెడ్డి, నాగుల గోత్రం. intiperu అప్పికొండ, నాగవంశం, నాగుల గోత్రం. intiperu అప్పురుబోతు, నాగవంశం, నాగుల గోత్రం. intiperu అప్పురుభుక్త, నాగవంశం, నాగుల గోత్రం. intiperu అప్పురోభుక్త, నాగవంశం, నాగుల గోత్రం. intiperu అలజంగి, కాపు, నాగుల గోత్రం. intiperu అవనాపు, నాగవంశం, నాగుల గోత్రం. intiperu అసుర, నాగవంశం, నాగుల గోత్రం. intiperu ఆకుల, కాపు, నాగుల గోత్రం. intiperu ఆనాపు, నాగవంశం, నాగుల గోత్రం. intiperu ఇజ్జపిరెడ్డి, కాపు, నాగుల గోత్రం. intiperu ఎచ్చర్ల, నాగవంశం, నాగుల గోత్రం. intiperu ఎన్నింటి, నాగవంశం, నాగుల గోత్రం. intiperu ఎర్రుబోతు, నాగవంశం, నాగుల గోత్రం. ఇంటిపేరు ఏపూరి, నాగవంశం, నాగుల గోత్రం. ఇంటిపేరు ఒబులరెడ్డి, వెలమ, నాగుల గోత్రం. ఇంటిపేరు ఓతాగుండు, నాగవంశం, నాగుల గోత్రం. ఇంటిపేరు ఓసిగిని, నాగవంశం, నాగుల గోత్రం. ఇంటిపేరు ఓసిగిన్ని, నాగవంశం, నాగుల గోత్రం. ఇంటిపేరు కంచి, నాగవంశం, నాగుల గోత్రం. ఇంటిపేరు కంటుబోతు, నాగవంశం, నాగుల గోత్రం. ఇంటిపేరు కంటుభుక్త, నాగవంశం, నాగుల గోత్రం. ఇంటిపేరు కండుబోతు, నాగవంశం, నాగుల గోత్రం. ఇంటిపేరు కంది, కాపు, నాగుల గోత్రం. ఇంటిపేరు కటికల, నాగవంశం, నాగుల గోత్రం. ఇంటిపేరు కధికల, నాగవంశం, నాగుల గోత్రం. ఇంటిపేరు కనకల, నాగవంశం, నాగుల గోత్రం. ఇంటిపేరు కనకాల, కాపు, నాగుల గోత్రం. ఇంటిపేరు కనకాల, నాగవంశం, నాగుల గోత్రం. ఇంటిపేరు కరిమి, కాపు, నాగుల గోత్రం. ఇంటిపేరు కర్ణం, రెడ్డి, నాగుల గోత్రం. ఇంటిపేరు కర్రి, రెడ్డి, నాగుల గోత్రం. ఇంటిపేరు కర్రి, నాగవంశం, నాగుల గోత్రం. ఇంటిపేరు కర్రుబోతు, నాగవంశం, నాగుల గోత్రం. ఇంటిపేరు కర్రుభుక్త, నాగవంశం, నాగుల గోత్రం. ఇంటిపేరు కల్లి, రెడ్డి, నాగుల గోత్రం. ఇంటిపేరు కల్లిబిల్లి, నాగవంశం, నాగుల గోత్రం. ఇంటిపేరు కాబోతుల, కాపు, నాగుల గోత్రం. ఇంటిపేరు కాళ్ల, నాగవంశం, నాగుల గోత్రం. ఇంటిపేరు కాళ్ల, నాగవంశం, నాగుల గోత్రం. ఇంటిపేరు కిరాల, నాగవంశం, నాగుల గోత్రం. ఇంటిపేరు కిల్లంపుడి, నాగవంశం, నాగుల గోత్రం. ఇంటిపేరు కిల్లింపర్తి, నాగవంశం, నాగుల గోత్రం. ఇంటిపేరు కిల్లింపల్లి, నాగవంశం, నాగుల గోత్రం. ఇంటిపేరు కిల్లింపుడి, నాగవంశం, నాగుల గోత్రం. ఇంటిపేరు కిల్లింపూడి, నాగవంశం, నాగుల గోత్రం. ఇంటిపేరు కుదేటి, నాగవంశం, నాగుల గోత్రం. ఇంటిపేరు కునితల, నాగవంశం, నాగుల గోత్రం. ఇంటిపేరు కునేటి, నాగవంశం, నాగుల గోత్రం. ఇంటిపేరు కుప్పిలి, రెడ్డి, నాగుల గోత్రం. ఇంటిపేరు కురాని, నాగవంశం, నాగుల గోత్రం. ఇంటిపేరు కేసుబోతు, నాగవంశం, నాగుల గోత్రం intiperu కేసుభుక్త నాగవంశం. నాగుల గోత్రం intiperu కొంకి నాగవంశం. నాగుల గోత్రం intiperu కొండల నాగవంశం. నాగుల గోత్రం intiperu కొండ్ల నాగవంశం. నాగుల గోత్రం intiperu కొడితల రెడ్డి. నాగుల గోత్రం intiperu కొన్న నాగవంశం. నాగుల గోత్రం intiperu కొన్ని నాగవంశం. నాగుల గోత్రం intiperu కొమ్మూరి కాపు. నాగుల గోత్రం intiperu కొమ్యాన మహేంద్ర. నాగుల గోత్రం intiperu కొల్లి వెలమ. నాగుల గోత్రం intiperu కోట వెలమ. నాగుల గోత్రం intiperu కోనాడ రెడ్డి. నాగుల గోత్రం intiperu కోనిల నాగవంశం. నాగుల గోత్రం intiperu కోల నాగవంశం. నాగుల గోత్రం intiperu గంగల నాగవంశం. నాగుల గోత్రం intiperu గంగిరెడ్ల నాగవంశం. నాగుల గోత్రం intiperu గంగుల నాగవంశం. నాగుల గోత్రం intiperu గండి నాగవంశం. నాగుల గోత్రం intiperu గద్ది బుగత నాగవంశం. నాగుల గోత్రం intiperu గణపతి నాగవంశం. నాగుల గోత్రం intiperu గరక నాగవంశం. నాగుల గోత్రం intiperu గవిరెడ్డి వెలమ. నాగుల గోత్రం intiperu గాడి నాగవంశం. నాగుల గోత్రం intiperu గాడు నాగవంశం. నాగుల గోత్రం intiperu గుజ్జి రెడ్డి. నాగుల గోత్రం intiperu గుడ్ల రెడ్డి. నాగుల గోత్రం intiperu గుతాపల్లి నాగవంశం. నాగుల గోత్రం intiperu గుల్లిపల్లి నాగవంశం. నాగుల గోత్రం intiperu గుల్లిపల్లి వెలమ. నాగుల గోత్రం intiperu గేదెల కాపు. నాగుల గోత్రం intiperu గొట్టాపు వెలమ. నాగుల గోత్రం intiperu గోవిందు రెడ్డి. నాగుల గోత్రం intiperu చండక కాపు. నాగుల గోత్రం intiperu చాట్ల రెడ్డి. నాగుల గోత్రం intiperu చింతకాయల నాగవంశం. నాగుల గోత్రం intiperu చింతపల్లి నాగవంశం. నాగుల గోత్రం intiperu చిలక నాగవంశం. నాగుల గోత్రం intiperu చిలక నాగవంశం. నాగుల గోత్రం intiperu చెల్లూరి కాపు. నాగుల గోత్రం intiperu చెల్లూరి నాగవంశం.
నాగుల గోత్రం intiperu చెల్లూరు నాగవంశం. నాగుల గోత్రం intiperu జగ్గిన నాగవంశం. నాగుల గోత్రం intiperu జగ్గినేని నాగవంశం. నాగుల గోత్రం intiperu జగ్గిన్నిట నాగవంశం. నాగుల గోత్రం intiperu జగ్గిరపు నాగవంశం. నాగుల గోత్రం intiperu జమ్ము నాగవంశం. నాగుల గోత్రం intiperu జరజాపు నాగవంశం. నాగుల గోత్రం intiperu జరజాపు కాపు. నాగుల గోత్రం intiperu జలమూరి రెడ్డి. నాగుల గోత్రం intiperu జలుమూరు నాగవంశం. నాగుల గోత్రం intiperu జామి నాగవంశం. నాగుల గోత్రం intiperu జీరి రెడ్డి. నాగుల గోత్రం intiperu డింగి నాగవంశం. నాగుల గోత్రం intiperu డొంక నాగవంశం. నాగుల గోత్రం intiperu డొకర నాగవంశం. నాగుల గోత్రం intiperu తమటపు వెలమ. నాగుల గోత్రం intiperu తమ్మిన నాగవంశం. నాగుల గోత్రం intiperu తమ్మినేని నాగవంశం. నాగుల గోత్రం intiperu తాటితూరు నాగవంశం. నాగుల గోత్రం intiperu తారుతూరు నాగవంశం. నాగుల గోత్రం intiperu తాలాడ నాగవంశం. నాగుల గోత్రం intiperu తాలాడి నాగవంశం. నాగుల గోత్రం intiperu తాళ్ల నాగవంశం. నాగుల గోత్రం intiperu తాసుబిల్లి నాగవంశం. నాగుల గోత్రం intiperu తుమ్మి నాగవంశం. నాగుల గోత్రం intiperu తుమ్మి నాగవంశం. నాగుల గోత్రం intiperu తుమ్మిడి నాగవంశం. నాగుల గోత్రం intiperu తుమ్ము నాగవంశం. నాగుల గోత్రం intiperu తూర్పాటి నాగవంశం. నాగుల గోత్రం intiperu తెలకల నాగవంశం. నాగుల గోత్రం intiperu తెలుసుకోవాలి నాగవంశం. నాగుల గోత్రం intiperu తెలుసుకోవాలి తెలుసుకోవాలి. నాగుల గోత్రం intiperu తెల్లి మహేంద్ర. నాగుల గోత్రం intiperu తోమూర్తి కాపు. నాగుల గోత్రం intiperu దంగేటి కాపు. నాగుల గోత్రం intiperu దండు నాగవంశం. నాగుల గోత్రం intiperu దత్తివలస నాగవంశం. నాగుల గోత్రం intiperu దళ్ళ రెడ్డి. నాగుల గోత్రం intiperu దాము నాగవంశం. నాగుల గోత్రం intiperu దారపోతు నాగవంశం. నాగుల గోత్రం intiperu దార్ల నాగవంశం. నాగుల గోత్రం intiperu దాసరి నాగవంశం. నాగుల గోత్రం intiperu దాసరి రెడ్డి. నాగుల గోత్రం intiperu దొడ్డ కాపు. నాగుల గోత్రం intiperu దోమ నాగవంశం. నాగుల గోత్రం intiperu నంది నాగవంశం. నాగుల గోత్రం intiperu నచ్చుభుక్త నాగవంశం. నాగుల గోత్రం intiperu నమ్మి నాగవంశం. నాగుల గోత్రం intiperu నర్రు మహేంద్ర. నాగుల గోత్రం intiperu నల్ల వెలమ. నాగుల గోత్రం intiperu నల్లపురెడ్డి రెడ్డి. నాగుల గోత్రం intiperu నల్లి నాగవంశం. నాగుల గోత్రం intiperu నళ్ళి నాగవంశం. నాగుల గోత్రం intiperu నామాల నాగవంశం. నాగుల గోత్రం intiperu నింగి నాగవంశం. నాగుల గోత్రం intiperu నింగిబోతు నాగవంశం. నాగుల గోత్రం intiperu నిమ్మకాయల నాగవంశం. నాగుల గోత్రం intiperu నువ్వుబోతు నాగవంశం. నాగుల గోత్రం intiperu నూబోతు నాగవంశం. నాగుల గోత్రం intiperu పంగ వెలమ. నాగుల గోత్రం intiperu పందిరి నాగవంశం. నాగుల గోత్రం intiperu పట్నాని నాగవంశం. నాగుల గోత్రం intiperu పట్నాల నాగవంశం. నాగుల గోత్రం intiperu పరసుబోతు నాగవంశం. నాగుల గోత్రం intiperu పరసుభుక్త నాగవంశం. నాగుల గోత్రం intiperu పల్లి కాపు. నాగుల గోత్రం intiperu పల్లి నాగవంశం. నాగుల గోత్రం intiperu పసుపురెడ్డిపడాల నాగవంశం. నాగుల గోత్రం intiperu పాలకొండ నాగవంశం. నాగుల గోత్రం intiperu పిన్నింటి కాపు. నాగుల గోత్రం intiperu పిలక రెడ్డి. నాగుల గోత్రం intiperu పిల్లి నాగవంశం. నాగుల గోత్రం intiperu పెద్దింటి నాగవంశం. నాగుల గోత్రం intiperu పైల కాపు. నాగుల గోత్రం intiperu పొట్టి నాగవంశం. నాగుల గోత్రం intiperu పొడుగు నాగవంశం. నాగుల గోత్రం intiperu పొతినేని నాగవంశం. నాగుల గోత్రం intiperu పొన్నాన వెలమ.
నాగుల గోత్రం intiperu పొరుగు. నాగవంశం నాగుల గోత్రం intiperu పొలుబోతు. నాగవంశం నాగుల గోత్రం intiperu పోతల. నాగవంశం నాగుల గోత్రం intiperu పోనునేని. నాగవంశం నాగుల గోత్రం intiperu పోలనేటి. నాగవంశం నాగుల గోత్రం intiperu పోలాకి. కాపు నాగుల గోత్రం intiperu పోలినాటి. నాగవంశం నాగుల గోత్రం intiperu పోలేటి. నాగవంశం నాగుల గోత్రం intiperu పోల్నాటి. నాగవంశం నాగుల గోత్రం intiperu పోల్నేటి. నాగవంశం నాగుల గోత్రం intiperu బంక. నాగవంశం నాగుల గోత్రం intiperu బక్క. నాగవంశం నాగుల గోత్రం intiperu బాదం. కాపు నాగుల గోత్రం intiperu బాయి. నాగవంశం నాగుల గోత్రం intiperu బార్ల. కాపు నాగుల గోత్రం intiperu బాలి. నాగవంశం నాగుల గోత్రం intiperu బావిరెడ్డి. రెడ్డి నాగుల గోత్రం intiperu బింగి. నాగవంశం నాగుల గోత్రం intiperu బిల్లింగి. కాపు నాగుల గోత్రం intiperu బుగత. నాగవంశం నాగుల గోత్రం intiperu బుడుమురు. నాగవంశం నాగుల గోత్రం intiperu బూస. నాగవంశం నాగుల గోత్రం intiperu బెల్లాన. నాగవంశం నాగుల గోత్రం intiperu బెల్లాని. నాగవంశం నాగుల గోత్రం intiperu బెవర. నాగవంశం నాగుల గోత్రం intiperu బెసన. నాగవంశం నాగుల గోత్రం intiperu బేరి. నాగవంశం నాగుల గోత్రం intiperu బేవర. కాపు నాగుల గోత్రం intiperu బొడ్డు. నాగవంశం నాగుల గోత్రం intiperu బొప్పాన. నాగవంశం నాగుల గోత్రం intiperu బోడిరెడ్డి. రెడ్డి నాగుల గోత్రం intiperu బోడు. కాపు నాగుల గోత్రం intiperu బోదిరెడ్డి. రెడ్డి నాగుల గోత్రం intiperu బోన. నాగవంశం నాగుల గోత్రం intiperu బోని. నాగవంశం నాగుల గోత్రం intiperu బోను. నాగవంశం నాగుల గోత్రం intiperu బోయి. నాగవంశం నాగుల గోత్రం intiperu బోర రెడ్డి. నాగుల గోత్రం intiperu బోలే నాగవంశం. నాగుల గోత్రం intiperu భైరెడ్డి రెడ్డి. నాగుల గోత్రం intiperu మందల నాగవంశం. నాగుల గోత్రం intiperu మకాని కాపు. నాగుల గోత్రం intiperu మద్దిల నాగవంశం. నాగుల గోత్రం intiperu మద్దు నాగవంశం. నాగుల గోత్రం intiperu మద్దుల నాగవంశం. నాగుల గోత్రం intiperu మన్యపు కాపు. నాగుల గోత్రం intiperu మమిడిపల్లి నాగవంశం. నాగుల గోత్రం intiperu మరడ వెలమ. నాగుల గోత్రం intiperu మరిసర్ల వెలమ. నాగుల గోత్రం intiperu మల్లిక నాగవంశం. నాగుల గోత్రం intiperu మసాద నాగవంశం. నాగుల గోత్రం intiperu మీసాల కాపు. నాగుల గోత్రం intiperu ముకుంద నాగవంశం. నాగుల గోత్రం intiperu ముగ్గు నాగవంశం. నాగుల గోత్రం intiperu ముచ్చెర్ల కాపు. నాగుల గోత్రం intiperu ముద్గారు నాగవంశం. నాగుల గోత్రం intiperu ముద్దన కాపు. నాగుల గోత్రం intiperu మునగల రెడ్డి. నాగుల గోత్రం intiperu muni నాగవంశం. నాగుల గోత్రం intiperu మువ్వ నాగవంశం. నాగుల గోత్రం intiperu మొకర నాగవంశం. నాగుల గోత్రం intiperu యాళ్ల వెలమ. నాగుల గోత్రం intiperu ఎన్నింటి నాగవంశం. నాగుల గోత్రం intiperu ఎర్నింటి నాగవంశం. నాగుల గోత్రం intiperu ఎర్నింటి నాగవంశం. నాగుల గోత్రం intiperu ఎర్ర కాపు. నాగుల గోత్రం intiperu రంగుబోతు నాగవంశం. నాగుల గోత్రం intiperu రత్నాల కాపు. నాగుల గోత్రం intiperu రాంబిల్లి నాగవంశం. నాగుల గోత్రం intiperu రాంబోతు నాగవంశం. నాగుల గోత్రం intiperu రాంభక్త నాగవంశం. నాగుల గోత్రం intiperu రాంభుక్త నాగవంశం. నాగుల గోత్రం intiperu రాజాన వెలమ.
నాగుల గోత్రం intiperu రాబిల్లి నాగవంశం. నాగుల గోత్రం intiperu రామకృష్ణ నాగవంశం. నాగుల గోత్రం intiperu రామసింగి నాగవంశం. నాగుల గోత్రం intiperu రామిన్ని నాగవంశం. నాగుల గోత్రం intiperu రామేన నాగవంశం. నాగుల గోత్రం intiperu రాయాన నాగవంశం. నాగుల గోత్రం intiperu రాయి నాగవంశం. నాగుల గోత్రం intiperu రాయిన నాగవంశం. నాగుల గోత్రం intiperu రాయిపల్లి నాగవంశం. నాగుల గోత్రం intiperu రాళ్లబండి నాగవంశం. నాగుల గోత్రం intiperu రావిన నాగవంశం. నాగుల గోత్రం intiperu రావుపల్లి నాగవంశం. నాగుల గోత్రం intiperu రుంకన కాపు. నాగుల గోత్రం intiperu రెడ్డి కాపు. నాగుల గోత్రం intiperu రేవల్ల కాపు. నాగుల గోత్రం intiperu రొండ్ల రెడ్డి. నాగుల గోత్రం intiperu రౌతు కాపు. నాగుల గోత్రం intiperu లంక కాపు. నాగుల గోత్రం intiperu లక్క నాగవంశం. నాగుల గోత్రం intiperu లచ్చుబుగత నాగవంశం. నాగుల గోత్రం intiperu లచ్చుబోతు నాగవంశం. నాగుల గోత్రం intiperu లచ్చుభుక్త నాగవంశం. నాగుల గోత్రం intiperu లింగిబోతు నాగవంశం. నాగుల గోత్రం intiperu వడ్నాల నాగవంశం. నాగుల గోత్రం intiperu వాచిగాని నాగవంశం. నాగుల గోత్రం intiperu వారకాంతులు నాగవంశం. నాగుల గోత్రం intiperu వాలపల్లి నాగవంశం. నాగుల గోత్రం intiperu వాల్తేటి కాపు. నాగుల గోత్రం intiperu వాసిగాని నాగవంశం. నాగుల గోత్రం intiperu వెంపటావు నాగవంశం. నాగుల గోత్రం intiperu వెంపల కాపు. నాగుల గోత్రం intiperu వొమ్మి నాగవంశం. నాగుల గోత్రం intiperu శశిపల్లి కాపు. నాగుల గోత్రం intiperu సీరపు రెడ్డి. నాగుల గోత్రం intiperu సంకురబుగత నాగవంశం. నాగుల గోత్రం intiperu సంకురబోతు నాగవంశం. నాగుల గోత్రం intiperu సంకురభుక్త నాగవంశం. నాగుల గోత్రం intiperu సంపంగి నాగవంశం. నాగుల గోత్రం intiperu సకిరి నాగవంశం. నాగుల గోత్రం intiperu సతివాడ కాపు. నాగుల గోత్రం intiperu సత్తిన నాగవంశం. నాగుల గోత్రం intiperu సప్ప నాగవంశం. నాగుల గోత్రం intiperu సముద్రపు నాగవంశం. నాగుల గోత్రం intiperu సముద్రాస నాగవంశం. నాగుల గోత్రం intiperu సరసాల నాగవంశం. నాగుల గోత్రం intiperu సామిన్న నాగవంశం. నాగుల గోత్రం intiperu సారిపల్లి నాగవంశం. నాగుల గోత్రం intiperu సాలూరు నాగవంశం. నాగుల గోత్రం intiperu సాసుపల్లి నాగవంశం. నాగుల గోత్రం intiperu సాసుబిల్లి నాగవంశం. నాగుల గోత్రం intiperu సింగంపల్లి వెలమ. నాగుల గోత్రం intiperu సింగంపల్లి నాగవంశం. నాగుల గోత్రం intiperu సిరిపురపు కాపు. నాగుల గోత్రం intiperu సిర్ర నాగవంశం. నాగుల గోత్రం intiperu సీత నాగవంశం. నాగుల గోత్రం intiperu సుంకర నాగవంశం. నాగుల గోత్రం intiperu సుంకురబోతు నాగవంశం. నాగుల గోత్రం intiperu సుకాశి నాగవంశం. నాగుల గోత్రం intiperu సుఖవాసి నాగవంశం. నాగుల గోత్రం intiperu సుద్దాపు నాగవంశం. నాగుల గోత్రం intiperu సుధా నాగవంశం. నాగుల గోత్రం intiperu సున్న నాగవంశం. నాగుల గోత్రం intiperu సున్నపు నాగవంశం. నాగుల గోత్రం intiperu సురాల నాగవంశం. నాగుల గోత్రం intiperu సువ్వాడ కాపు. నాగుల గోత్రం intiperu సూరబత్తుల కాపు. నాగుల గోత్రం intiperu సొప్ప నాగవంశం. నాగుల గోత్రం intiperu సోడిగింజల నాగవంశం. నాగుల గోత్రం intiperu హంస నాగవంశం. నాగుల గోత్రం intiperu హనుమంతు నాగవంశం. నాగుల గోత్రం intiperu హరి నాగవంశం. నాగుల గోత్రం.